ఉన్నది అన్నటువంటి విషయం పోలీసు అధికారులకు అందరికీ కూడా, ఎవరైతే సమాజం కోసమని, ఈ సమాజ శ్రేయస్సు కోసమని కష్టపడి త్యాగాలకు సిద్ధపడ్డటువంటి నిజాయితీ పరులైనటువంటి పోలీసు అధికారులంతా ఈ రోజున స్పందించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఒక అమాయకుడైనటువంటి అధికారి ఈ ప్రభుత్వ దుర్మార్గానికి బలైపోయినాడు. దాన్ని ఆత్మహత్యగా కాకుండా మా మీద కుట్రగా మార్చి దాన్ని హత్యగా మార్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా. వెంటనే దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి. చనిపోయినటువంటి సతీష్ కుమార్ మరణానికి కారణం బయటికి రావాలి. ఆ చనిపోయినటువంటి సతీష్ కుమార్ కుటుంబానికి మేము ప్రగాఢమైనటువంటి సానుభూతి తెలియజేస్తున్నాం. ఒక నిజాయితీ పరుడైనటువంటి అధికారి, ఏ చిన్న తప్పు, ఏ చిన్న అవినీతి చేయనటువంటి అధికారి ఈ రోజున మమ్మల్ని ఇరికించటానికి, ముఖ్యంగా నన్ను ఇరికించటానికి చంద్రబాబు గారి ప్రభుత్వం చేసినటువంటి కుట్రలో వీళ్ల క్రూరత్వానికి బలైపోయినటువంటి సతీష్ కుమార్ ఆత్మ శాంతించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నా. దీని మీద వెంటనే విచారణ సిబిఐ చేత చేయించాలని డిమాండ్ చేస్తున్నా.
అంటే లక్ష్మణరావు అనే వ్యక్తి గురించి చెప్పారు. అసలు అతను అక్కడ ఉండాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏంటి అనేది?
ఉండాల్సిన అవసరమే లేదు. అతనే విచారణ చేస్తున్నాడు, అతనే బండబూతులు తిట్టున్నాడు. మామూలు తిట్లు కాదు అది. మీరు కనుక్కోండి, మీకు పాత్రికేయులకు మీకు తెలియనటువంటి విషయాలు ఏముంది? ఏ అధికారము లేదు విచారణ చేయించటానికి అతనికి. Thank you అండి.